కామన్గా ఎలక్షన్ల సమయంలో ఒక వార్త బాగా హల్చల్ అయిందక్క. ఏంటంటే రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి దంపతులు కాంట్రాక్టర్సు కాబట్టి రేపు గెలిచినా కూడా అధికారంలో తెలుగుదేశం పార్టీ వస్తే చంద్రబాబు గారి దగ్గరికి పోయి పోలవరం ప్రాజెక్టుకు కాంట్రాక్ట్ ఇవ్వమనో లేదా ఇంకో ప్రాజెక్టు కాంట్రాక్ట్ ఇవ్వమనో అడుగుతారు తప్ప కడపకు అడగరు అనేటువంటిది ఒకటి ఉంది. కానీ మీరు దానికి అప్పుడు జరిగిన ప్రచారానికి విరుద్ధంగా మీరు కడపకు బుగ్గవంక కావాలి, లా కాలేజ్ దగ్గర బ్రిడ్జి కావాలి అని అడుగుతా ఉన్నారు. అంటే ఏ మీరు కడప మీద ఎందుకు ఇంత ఫోకస్ చేయాల్సి వచ్చింది అక్క?
రాజకీయాలు వచ్చిందే ప్రజాసేవ కోసం, అందులో ఇంకొక ఆలోచన అవసరం లేదు. మా వ్యాపారం డెఫినెట్గా we are into infra, మా వ్యాపారం మేము చేసుకుంటాము. కానీ మేము గెలిచినప్పటి నుంచి మేము ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రాజెక్ట్ కూడా తీసుకోలేదు, మేము తీసుకోలేదు.
అదే అదే అదే
మేము టెండర్లో పార్టిసిపేట్ చేస్తాం, న్యాయబద్ధంగా మాకు వచ్చేది వస్తాయి మా దగ్గరికి. మేము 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 ఆంధ్రప్రదేశ్ భారతదేశం మొత్తం వర్కులు చేసుకుంటున్నాం, కష్టపడుతున్నాం. కానీ రెడ్డప్ప గారి రాజగోపాల్ రెడ్డి కొడుకుగా కోడలుగా ఆయన చూపించిన బాటలో ప్రజాసేవకు మాకెంత ఆస్కారం ఉంటుందో అంతా చేసుకుంటాం, ముందుకు పోతాము. భవిష్యత్తు తరాలు ఫలానా వాళ్ళు, ఫలానా ఆమె ఉండింది అప్పుడు ఎమ్మెల్యే, ఆమె ఇవన్నీ చేసింది, ఈ షామీరియా బ్రిడ్జ్ వాళ్ళ టైంలో కట్టారు అని అనుకోవడంలో ఉన్న తృప్తి ఇది సంపాదించుకుంటే ఉండదు. డెఫినెట్గా Shameria bridge, law college bridge కడతాము, టెండర్ల ప్రక్రియ కూడా అయిపోయింది. డెఫినెట్గా అది ప్రజలకు ఇస్తాము, అది కట్టింది మేమని ప్రూవ్ చేసుకుంటాము. ఇదే ఆలోచనతో ఈ పాత పార్టీ వాళ్ళు ఉండింటే పదిసార్లు టెంకాయలు కొట్టరు. సో అది మాటలు, మేము మాటలు చెప్పము. నేను చేసేదెంతో నేను క్లియర్గా చెప్తున్నాను. నా లిమిట్ దాటిని నేను చేయలేనని కూడా చెప్తాను. దాన్ని మీరు నిర్మోహమాటం అంటారు, ముక్కుసూటి అంటారు. Because it is not in my hands. నేను డిసైడ్ చేసేది కాదు, ప్రభుత్వ పెద్దలు డిసైడ్ చేసేది. అది నా చేతుల్లో ఉండదు. నా చేతుల్లో లేని విషయాన్ని వచ్చిన గ్రీవెన్స్ వాళ్ళకి నేను చెప్పాలా.
అదే
ఎందుకంటే వాళ్ళు అపోహల్లో ఉండి ఇదేదో అయిపోతుంది అని చెప్పి అనుకోకూడదు. వాళ్ళకు కూడా క్లారిటీ రావాలి. కొన్ని పనులు కావు, అవి చెప్పాలా. కొన్ని పనులు అవుతాయి. ఒక చిన్నది ఇన్సిడెంటే చెప్తాను. మనకు బీసీ ఎస్సీ ఎస్టీలకి మనకు DSC కోసము coaching ఉంది.
loans కోచింగ్ free free coaching
మన కడపలో కోచింగ్ రాలేదు, ఎవరికి పర్మిషన్ రాలేదు.
అవును
అనంతపురంలో ఒకరికి వచ్చింది, రాయలసీమలో ఎవరికి రాలేదు. అతను అక్కడెక్కడ వచ్చినాయి. దానికి నేను లోకేష్ గారి దగ్గర వరకు వెళ్ళాను. నా కడపకు రాకపోతే ఎట్లా?
అదే లెక్క
ఇక్కడ ఉన్న వాళ్ళు వెంకటసాయి ఎడ్యుకేషన్ సెంటర్ వాళ్ళు నన్ను అప్రోచ్ అయినారు. మాకు రాలేదు మేడం అన్నారు. మేము చేసాం ఇంతకుముందు అన్నారు. వాళ్ళను నేను విజయవాడ పిలిపించుకొని నేను వాళ్ళతో పాటు, మీరు బిలీవ్ చేయరు, సెక్రటరీలకి పదిసార్లు, వాళ్ళ కింద ఉన్న వాళ్ళకి పదిసార్లు, లోకేష్ గారికి మూడు సార్లు, లోకేష్ గారి ఓఎస్డీకి అయితే ఇప్పటికి కూడా నా దగ్గర మెసేజెస్ ఉన్నాయి. ప్రతి మెసేజెస్ పంపించి పంపించి ఎట్ట తిరిగి మా మా కడపకు రావాలా, మా కడపలో ఉన్న ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మాకు అవకాశం రావాలా ఫ్రీ కోచింగు మీరు మా కడపకి ఇవ్వకపోతే ఎట్టయితుంది అని చెప్పి ఫైట్ చేసిన సందర్భం ఉంది.
ఫ్రీ కోచింగ్
నేను అక్కడ చేయగలుగుతాను, సాధించుకోగలుగుతాను. కొన్ని చేసుకోలేం, ఎంత ఫైట్ చేసినా పనులు కావు. వాటిని ఊరికి అపోహ పెట్టేసి పెట్టాల్సిన అవసరం లేదు. మా వాళ్ళు అంటారు, వాళ్ళు వెంకటసాయి వాళ్ళకి పర్మిషన్ వచ్చినాక, madam we never saw this type of M L A అని చెప్పి.
fight.
డెఫినెట్గా ప్రతి ఒక్కరి చేతిలో ఇది ఉంటుంది. అది చెయ్యాలనుకుంటే మనం ఎక్కడికైనా పోయి చేయగలుగుతాము. మనకు ఆ ఉద్దేశమే లేదు. మనం ఎంతసేపు దోచుకొని దాచుకొని తిందామని అనుకునే వాళ్ళంటే మిఠాఖానా లెక్క అయిపోవచ్చు.